ఒక్కసారి ఇటు చూశారంటే మీ సొమ్మేది పోదండి ఏమండోయ్ ఏమండి ఇటు చూడండి ఒక్కసారి ఇటు చూశారంటే మీ సొమ్మేది పోదండి ఏమండోయ్ ఏమండోయ్ సిగలోన దాగిన మల్లె మొగ్గకు దిగులెందుకు చెప్పాలండి సిగలోన దాగిన మళ్ళె మొగ్గకు దిగులెందుకు చెప్పాలండి మనసైన వన్నెల రామ చిలుకకు పొగరు కాస్త తగ్గాలండి మనసైన వన్నెల రామ చిలుకకు పొగరు కాస్త తగ్గాలండి మన స్నేహము మొహమాటము పొడి మాటలతోనే పోదండి మన స్నేహము మొహమాటము పొడి పాటలతోనే పోదండి ఏమండి ఏమండోయ్ ఏమండి ఇటు చూడండి ఒక్కసారి ఇటు చూశారంటే మీ సొమ్మేది పోదండి మన సంత మాపై ఉందిండి మాకు తెలుసు మీ తాపం మన సంత మాపై ఉందిలిండి మాకు తెలుసు మీ తాపం మగమంత కన్నులు చేయకండి మగమంత కన్నులు చేయకండి దాచుకోండి మీ కోపం పగలెందుకు సగలెందుకు ఈసారికి ఏదో పోనిండి పగలెందుకు సగలెందుకు ఈసారికి ఏదో పోనిండి ఏమండి ఇటు చూడండి ఒక్కసారి ఇటు చూశారంటే మీ సొమ్మేది పోదండి ఏమండోయ్ మేము నమ్ముకున్న నేస్తగాడు మీ వెంటనే ఉన్నాడండి మేము నమ్ముకున్న నేస్తగాడు మీ వెంటనే ఉన్నాడండి ఏనాటికి ముమ్మాటికి తన మనసే మీదన్నాడండి ఏనాటికి ముమ్మాటికి తన మనసే మీదన్నాడండి కవ్వించక కథ పెంచక అవునంటే ఇంతే చాలండి కవ్వించక కథ పెంచక అవునంటే ఇంతే చాలండి ఏమండి ఏమండోయ్ ఏమండి ఇటు చూడండి ఒక్కసారి ఇటు చూశారంటే మీ సొమ్మిది పోదండి ఏమంట ഏ hey, മണ്ടി